వ్యసనం ఎవరి ముందు చేయి చాచి అడగకూడదో వారందరి ముందు చేయి చాచి అడిగేలాగా, దిగజారి బ్రతికేలాగా తయారు చేస్తుంది. చెయ్యి చాపి అడిగేటటువంటి వారు కొందరుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యి చాపకుండా అడగకుండా ఉండేటటువంటి వారు ఉంటారు. గురువు దగ్గర, శత్రువు దగ్గర, కూతురు దగ్గర, వడ్డీ వ్యాపారి దగ్గర, అక్క చెల్లెళ్ళ దగ్గర, ముఖ పరిచయం ఉన్నవారి దగ్గర, సేవకులను వీరందరి వద్ద ఆత్మాభిమానమును, ధర్మమును వదిలేసి హీనంగా అడిగేలా చేస్తుంది. అందుకే అంటారు పెద్దలు, వ్యసనం ఏడు గడపల్ని, ఏడు ఊర్లని, ఏడు సముద్రాల్ని దాటిస్తుంది, అత్యంత అవమానాలకి గురి చేస్తుంది. జీవితంలో అయిన వారి దగ్గర కానవారి దగ్గర చేయి చాచి అడుక్కొని దిగజారిపోయినటువంటి స్థితిలో వారి యొక్క కీర్తి ప్రతిష్టల్ని ధ్వంసం చేసుకొని వారికి ఉన్నటువంటి చెడు అలవాట్ల ద్వారా వీరికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టల్ని, ఆత్మాభిమానాన్ని, గౌరవాన్ని దిగజార్చేలా చేస్తుంది. జీవితంలో వ్యసనాలకి గురి అవ్వకండి, ఉన్నంతలో బ్రతకండి, సంతోషంగా జీవించండి.